నమస్తే అండి, నేను మీ ఏడుగుండలు. ఎందరో మహానుభావులు, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. పచ్చని పైరుతల్లి సాక్షిగా పచ్చగడ్డి ఒడిలో మరి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. నేను వీడియోలు చేయక చాలా రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది. మీకు ప్రతిరోజు ఏదో ఒక వీడియో అందించాలని ఉన్నా మరి సమయం అనుకూలించక నేను మీకు వీడియో అందించలేకపోతున్నాను, మన్నించండి. మరి ముఖ్యంగా నా వీడియోపై మీ అమూల్యమైన సలహాలు ఇవ్వండి దయచేసి దయచేసి ఎందుకంటే మీరు ఇచ్చే సలహాల వల్ల నేను మరింత ఉత్సాహంగా వీడియోలు చేయగలుగుతాను. మరి ఈరోజు మన అంశం వచ్చేసి దాదాపు నెల అవుతుంది కనుక చాలా వీడియోలు చేయాల్సిన సమయం ఉంది, కానీ ఇప్పుడు చేయలేము. సమయం సంధ్యాకాలం సమయం దగ్గర అవుతుంది, పాడి పశువులకు పాలు విండే సమయం అవుతుంది. బాధ్యత గల వ్యక్తులం కనుక మరి కొన్ని వీడియోలు కూడా అందించాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఈరోజు మన అంశం వచ్చేసి ప్రభుత్వ ఉపాధ్యాయుల గొప్పతనం గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. నిజంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎంతవరకు సమాజానికి మేలు చేస్తున్నారు, బడి పిల్లలకు చదువులు చెప్తున్నారు, ఈ పచ్చి నిజాలను మీ ముందుంచడానికి మీ ఏడుగొండలు ధైర్యంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు ప్రభు ప్రభుత్వ ఉపాధ్యాయులని నేను ఎందుకు టార్గెట్ చేస్తున్నాను, ప్రైవేట్ ఉపాధ్యాయుల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అంటే, ప్రభుత్వ ఉపాధ్యాయులు వేలకు వేలు జీతాలు తీసుకుంటూ వారి వృత్తికి తగిన న్యాయం చెయ్యక మరి పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నారు. నేను మొన్ననే మొన్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మరి ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అదే రోజు నేను వీడియో పెట్టాలని అనుకున్నా నాకు సమయం అనుకూలించలేదు. ఈరోజు కూడా సమయం లేదు. ఒక రైతుగా నాకు చాలా పనులు ఉంటాయి, అయినా సమాజంలో నాకంటూ కొంత బాధ్యత ఉంది కనుక స్పందించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. వీడియో మొత్తం చూడండి, మీ అమూల్యమైన సలహాలు ఇవ్వండి. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అనట్లేదు నేను, ప్రభుత్వ ఉపాధ్యాయులను మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది ఈ వీడియోలో. వాళ్ళు పిల్లలకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారంటే ఏమి న్యాయం చేయట్లేదండి. వాళ్ళు వస్తున్నారు, వారి సొంత పనులు ఫోన్లు మాట్లాడుతున్నారు, సొంతంగా ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలకు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఛాలెంజ్ చేస్తున్నా, సవాలు విసురుతున్నా. నా సవాలు స్వీకరించండి. మీ ఆత్మ మీద, మీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పండి, మీరు పిల్లలకి ఎంతవరకు న్యాయం చేసి పాఠాలు బోధిస్తున్నారు.
నా పిల్లలు ముగ్గురు చదువుతారు ప్రభుత్వ స్కూళ్ళల్లో. వాళ్ళకి ఏమన్నా వచ్చా అంటే వాళ్ళని ఏమంటామండి మనము? వాళ్ళని ఎక్కువ ఫోకస్ ఏం చేయగలుగుతాము? చదవరు, రాదు వాళ్లకు. ఏందంటాం మనం? ఎన్నిసార్లు అంటే సార్ల మీద పోరాటం చేస్తాం, ఎన్నిసార్లు అంటే ఉపాధ్యాయులను అడుగుతాం, అడగలేము. వారికి వారు తిన్న జీతానికి మనకు తింటున్నాం కదా అనే విశ్వాసంతో చదువు చెప్తే ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో పరిస్థితి చాలా బ్రహ్మాండంగా ఉండే ఉండేది. కానీ వారి తీసుకున్న జీవితం మీద విశ్వాసం లేదు, నమ్మకం లేదు. వేలకు వేలు కేసీఆర్ జీతం పెంచారు కానీ చదువుల్లో మార్పు శూన్యం. ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలకు నేను సవాలు విసురుతున్నా, మీ ప్రభుత్వ శాలలో పిల్లలు ఎంతవరకు చురుకుగా ఉన్నారు, ఎంతవరకు పై స్థాయిలోకి వెళ్ళగలుగుతున్నారు, ఇప్పుడు ఎంతవరకు మీరు ఇంగ్లీష్ బోధిస్తున్నారు అంటే శూన్యం, ఫలితాలు శూన్యం, శూన్యం. నేను బల్ల గుద్ది మరీ చెబుతున్నా, మా గ్రామంలో తీసుకుందాం, మా పిల్లల్ని చెక్ చేద్దాం. ప్రతి గ్రామంలో ఇదే ఏడుపు. గవర్నమెంట్ స్కూల్ని పట్టించుకునే నాదుడు ఎవరూ లేరు. ప్రభుత్వం అన్ని సౌకర్యాలు సమకూర్చినా ప్రభుత్వం అది చేస్తుంది ఇది చేస్తుందని తప్పించుకొని కుంటి సాకులు చెప్పి పిల్లలకు చదువు చెప్పడం ఏనాడు మానేశారు. దయచేసి దయచేసి చెప్తున్నా ప్రభుత్వ ఉపాధ్యాయులారా, అందరినీ నేను అనట్లేదు, వంద మంది ఉపాధ్యాయులు ఎనభై మంది టైం పాస్ చేసి వెళ్ళిపోతున్నారు. ఒక ఇరవై మంది వారి వారి సొంత కుటుంబాల కంటే ఎక్కువ కష్టపడి పిల్లలను తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి కుటుంబంలో గొడవలు పడుతూ కూడా పిల్లలకి ఎక్కువ సమయాన్ని ఇస్తున్నారు. ఇక వందల ఎనభై శాతం మంది టైం పాస్ చేసుకొని వచ్చిన బాసు తినేసి సరదాగా ఫోన్లు మాట్లాడుతూ వెళ్తున్నారే తప్ప చదువు మీద ఏ మాత్రం దృష్టి పెట్టి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, రండి ఏ స్కూల్కి వెళ్దామో నేను వస్తాను. ఏ స్కూల్లో మీ విద్యార్థికి మీరు అన్ని ఇంగ్లీషు, మ్యాథ్స్, అన్ని సబ్జెక్ట్స్ మీరు చెప్పే సబ్జెక్టు మీరు చురుగ్గా ఉన్నారు, అవి ఏవి లేవు. ఈ నీతులు చెప్పాడు ఎవ్వరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించడు. ఈ నీతులు చెప్పే ఉపాధ్యాయులు, ఈ నీతులు చెప్పే కొంతమంది వస్తుంటారు గవర్నమెంట్ స్కూల్లో అట్లా ఇట్లని. గవర్నమెంట్ స్కూల్లో ఏమీ లేదండి, చదువు లేదు. అన్నం పెట్టాం, బట్ట పెట్టాం, కూడు పెట్టాం, గుడ్డు పెట్టాం, తిండి ఎందుకండి? ఓ పశువు కూడా అవన్నీ పెడుతున్నాం, అది పాలిస్తుంది. ఇక్కడ అన్నీ పెడుతున్నారు, చదువు రావట్లేదు పిల్లలకు. చదువు పిల్లలకు రావట్లేదు అనొద్దు, పిల్లలకు చదువు చెప్పడం మానేశారు ఉపాధ్యాయులు. చదువు చెప్పడం మానేశారు. ఏమనంటే కొట్టొద్దు, కుంటి సాకు చెప్తారు. ఏమనంటే ప్రభుత్వం మాకు విపరీతమైన టార్చర్ పెడుతుంది. ఏ టార్చర్ పెడుతుంది? మీ ఆత్మ కొంచెం పని చెప్పొచ్చు, ఒక ఉపాధ్యాయులు లేకపోవచ్చు.
మీ సొంత పిల్లలకి అది ఇలాగే చేస్తారా? మీరు చెయ్యరు. మీ మీద మీకే విశ్వాసం లేదు. కనుక నేను ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలకు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు చదువు చెప్పడం మానేశారు. ఒకసారి మీ ఆత్మ మీద చేసుకొని ప్రశ్నించుకొని పిల్లలకు చదువు చెప్పండి. నేను మీ మనసు నొప్పించి ఉంటే చదువు చెప్పే ఉపాధ్యాయులకు పాదాభివందనాలు. చదువు చెప్పని ఎనభై శాతం మందికి మరీ మరీ దండాలు. చదువు చెప్పండి, ప్రభుత్వ స్కూళ్ళను బాగుపరచండి, మాలాంటి బడుగు బలహీన వర్గాల పిల్లలను బాగుపరచండి. ఈరోజు చదువులో వెనకబడిపోతున్నారు, మధ్యలో డ్రాప్ అయిపోతున్న పిల్లలు ఎవరైనా ఉన్నారంటే గవర్నమెంట్ పిల్లలు, గవర్నమెంట్లో చదివే పిల్లలు మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. బాగా ఆలోచించండి. ఎవరో కథలు చెప్తారు, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, ఉద్యోగం కొట్టాను. అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు కష్టపడి చదువు చెప్పారు పిల్లలకు, ఇప్పుడు చెప్పడం మానేశారు. ఏమనంటే పిల్లల మీద అబండాలు వేస్తున్నారు. ఎప్పుడు అప్పుడెప్పుడో చదివి ఇప్పుడు నేను ఉపాధ్యాయ ఉద్యోగం సంపాదించాను అంటున్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ప్రజెంట్ చదివిన పిల్లలు ఎంతవరకు ఉప జాబులు కొడుతున్నారో వేళ్ళ పైన లెక్క పెట్టొచ్చు. ఒక్కటి జాబ్ కొడితే దాన్ని మళ్ళీ మళ్ళీ చూపిస్తారు మేము గవర్నమెంట్ స్కూల్లో చదివామని. ఒక్కటి జాబ్ కొడితే వంద మంది డ్రాప్ అయిపోతున్నారు. ఎనభై శాతం మంది పిల్లలు కూలీనాలు చేసుకుంటున్నారు. చదువు మీద ఇంట్రెస్ట్ లేక, చదవనికి రాక, ఇంగ్లీష్ రాక. ప్రైవేట్లో చదివే ఒకటో తరగతి ఉపాధ్యాయ ఒకటో తరగతి రెండో తరగతి పిల్లగాడు ఇంగ్లీష్ పటాపట చదివేస్తున్నాడు. గవర్నమెంట్ చదివే పిల్లగాడు పదో తరగతి వచ్చినా కానీ వాని ఇంగ్లీష్ రాయడం రాదు, చదవడం రాదు, లెక్కలు రావు, శూన్యం, వాని బతుకంతా శూన్యం. టెన్త్ అయిపోయాడే, ఇంటర్ అయిపోయాడు, వాడు ఒక లేబర్గా స్థిరపడిపోతున్నాడు. నేను దీనికి ఛాలెంజ్ ఇస్తాను. ఎన్ని స్కూళ్ళలో ఎంతమంది పిల్లలు ఉన్నతమైన ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఎంతమంది డ్రాప్ అవుతున్నారు. ఉపాధ్యాయ సంఘాలకు నేను సవాలు విసురుతున్నా, ఈ సవాలు స్వీకరించండి. ఎంతసేపు మీ జీతము, మీ భత్యము, మీకు టీఏలు, మీకు డిఏలు, మీకు మహిళా ఉపాధ్యాయులకు కావాల్సిన సెలవులు, మీ భార్యలకు సెలవులు, మీకు సెలవులు, మీకు అన్ని రకాల సెలవులను తూచా తప్పకుండా ఉపయోగించుకుంటున్నారు. మరి తూచా తప్పకుండా మేము పిల్లలకు చదువు ఎందుకు చెప్పట్లేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక ఆవేదనతోటి పక్క పిల్లలతో పోల్చుకుంటే మా పిల్లలు ఎంత వెనకబడిపోతున్నారు, రేపు మా పిల్లలు చదివి ఏం సాధిస్తారు, గత్యంతరం లేక గవర్నమెంట్ స్కూల్కు పంపిస్తే మా బతుకులు ఇంకా హీనంగా తయారవడంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పదని నేను భావిస్తున్నాను. అంటే పైకి ఏమాత్రం వెళ్ళట్లేదు పిల్లలు, ఏమనంటే ఏదో కుంటి సాకులు చెప్తూనే ఉంటారు. జై శ్రీరామ్. నా ఆవేదన అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. విలువైన సమాచారాన్ని, వీడియో పెద్దగా అవుతుంది, మీరు అమూల్యమైన సలహాలు కింద వాక్యలో పెట్ట వాక్యాల పెట్టెలో పెట్టండి. జై శ్రీరామ్, జై హింద్. ఉపాధ్యాయులు ఆలోచించండి, నిర్ణయించుకోండి. జై శ్రీరామ్.